ఉపవాసం చేయలేరా ఏకాదశి నాడు? దానికి అంత పెద్ద బెంగ ఏమిటండి, అంత దుర్లభమైన వ్రతం ఏమిటండి అదంటే, మృత్యు వస్తున్న విషయాన్ని ఊహ చేసి సాధన చేయమని చెప్పారు ఏకాదశి నాడు. ఏకాదశి అంటే 11ంటిని మృత్యుముఖంలో ఎలా ఉంటుందో ఊహ చెయ్యాలి. 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, 11వది మనస్సు. చాలా ఆకలిస్తే, దాహం వేస్తే, అందుకే ద్వైతులు నిర్జలోపవాసం చేస్తారు ఇవాళ. మళ్ళీ మంచినీళ్ళు కూడా ఇవ్వరు ఎవరికి, అంత భక్తి శ్రద్ధలతో చేస్తారు. అది ఎందుకు చేస్తారంటే, నాలుక తాళుతూ ఉంటే, నీరసపడిపోతుంటే, మృత్యు ఆసన్నం అవుతున్నప్పుడు శరీరం ఎంత బాధపడుతుందో ఊహ చేసి, అటువంటి బాధతో తాదాత్మ్యత పొందకుండా ఈశ్వరుని యందు మనసు పెట్టి ఉంచడాన్ని సాధన చేస్తారు. ఈ 11ంటిని ఈశ్వరుని యందు పెట్టేస్తారు. 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, 11వదైన మనస్సు ఈశ్వరుడి దగ్గర పెట్టి ఈ శరీర బాధని మర్చిపోవాలి. ఇది అన్నం లేక నీళ్లు లేక శోషిస్తూ ఉంటే దీన్ని మరిచిపోయి ఈశ్వరుడు యందు నిలబడడాన్ని సాధన చేస్తాడు. ఎందుకో తెలుసా? ఇది అంత్యమునందు పనికిరావడానికి. అంత్యమునందు